అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. మంగళగిరికి సమీపంలో, నవులూరుకి సమీపంలో ఈ ఎర్రబాలెం గ్రామం ఉంది. ఇటుగా వెళ్ళినట్లయితే మెయిన్ రోడ్ నుంచి మనం అరవై లింకుల రోడ్ని నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. మనం చూస్తున్న రోడ్డు మెయిన్ బజార్ నుంచి అరవై లింకుల రోడ్డుకి వచ్చాం. ఇప్పుడు ఈ రోడ్డుని వెళ్ళినట్లయితే మనం గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. అరవై లింకుల రోడ్డు, ఎర్రబాలెం గ్రామం, అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా అమరావతి గ్రామం, అమరావతి రాజధానిలో ఎర్రబాలెం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. అయితే కొన్ని సీసీ రోడ్లు వేయాల్సి ఉంది, కొన్ని రిపేర్ చేస్తున్నారు. దాదాపుగా అన్ని రోడ్లు పూర్తి అయిపోయాయి. ఒక ఐదు పది శాతం వరకు రోడ్లు వేయాల్సి ఉంది, సీసీ రోడ్లు. అవి వచ్చే నెలలో ఆ రోడ్లు పూర్తి చేస్తారని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదైనా సరే నేషనల్ హైవే ప్రక్కగా ఉండటం, ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఇక్కడికి సమీపంలో ఉండటం, నవులూరు కూడా ప్రక్కనే ఉండటం, ఇటు మంగళగిరి అటు తాడేపల్లి ఉండటం వల్ల ఈ ఎర్రబాలెం గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. ఎందుకంటే రాజధానిలో, అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామ వాసులు రైతులు భూములు ఇచ్చి ఎంతగానో త్యాగం చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తుంటారు ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో విశేషం ఏమంటే ఎయిమ్స్లో ఈ సమీప ప్రాంతాల్లో ఉద్యోగాల నిమిత్తం చాలామంది ఈ ఎర్రబాలెం గ్రామంలోనే నివాసం ఏర్పరచుకుంటున్నారు. ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందుతుందన్నమాట. ఈ విధంగా ఎక్కువ మంది ఇటుగా నివాసయోగ్యంగా ఉండే విధంగా కొంతమంది అపార్ట్మెంట్లు కూడా ఇప్పుడిప్పుడే ఏర్పాటు చేసుకుంటున్నారు. గతం కంటే మిన్నగా ఎర్రబాలెం అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఇక్కడ ఉండబట్టి ఇక్కడ సిమెంట్ పరిశ్రమ, కాంక్రీట్ పరిశ్రమ ఇలాంటివన్నీ ఇక్కడ తయారవుతూ ఉంటాయి. సిమెంట్ కిటికీలు కానీ దర్వాజాలు కానీ ఇవన్నీ కూడా ఎర్రబాలెంలో మంచిగా తయారయ్యే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి రైతులు ఇక్కడ బీర విత్తనాల కోసం, మునగ విత్తనాల కోసం రైతులు ఈ ప్రాంతానికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. బీర విత్తనాలు, మునగ విత్తనాలు ఇక్కడ అమ్ముతూ ఉంటారు ఎర్రబాలెం గ్రామంలో. అది ఈ గ్రామానికి విశేషంగా చెప్పుకోవచ్చు. మనం అరవై లింకుల రోడ్డు నుంచి డైరెక్ట్గా నేషనల్ హైవేకి వస్తున్నాం. నేషనల్ హైవే అంటే ప్రస్తుతం గౌతమ్ బుద్ధ రోడ్డు అంటారు. గౌతమ్ బుద్ధ రోడ్ని వెళ్ళినట్లయితే మనం డైరెక్ట్గా తాడేపల్లి, విజయవాడ అటు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డు చివరిగా వెళ్ళినట్లయితే మనకి నేషనల్ హైవే కనిపిస్తుంది. ఒకప్పుడు జీటీ రోడ్డు అనేవారు, ప్రస్తుతం ఈ రోడ్డుని గౌతమ్ బుద్ధ రోడ్డుగా మార్చారనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. డోలాస్ నగర్, ప్రకాష్ నగర్, తాడేపల్లి, ఉండవల్లి సెంటర్, విజయవాడ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, పలహారశాలలు, డివైన్ డాబా, ఇలా రోటీ కోసం ఈ ప్రాంతంలో చాలామంది శని ఆదివారాల్లో ఇక్కడికి చాలామంది వీకెండ్లో చాలామంది వస్తూ ఉంటారు. శర్మ దాబా, డివైన్ దాబా ఇలాంటి ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారన్నమాట. రెస్టారెంట్లు, పుల్కా సెంటర్లు ఇవన్నీ కూడా ఈ సెంటర్లు ఎక్కువగా ఉండటం వల్ల విజయవాడ, గుంటూరు నగరాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. అది ఈ ఎర్రబాలెం గ్రామానికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా వెళ్తే ఇండస్ట్రియల్ ఎస్టేట్ అనమాట. ఇండస్ట్రియల్ ఏరియా ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు. ఇటు మనం కుడివైపు యూటర్న్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా తాడేపల్లి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డోలాస్ నగర్, ప్రకాష్ నగర్, తాడేపల్లి మీదుగా మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఎక్కిపోవచ్చు డైరెక్ట్గా. కావాల్సిన చూడండి, ఇటుగా వెళ్తే మనం తాడేపల్లి ఊళ్ళోకి వెళ్ళొచ్చు. ఈ నేషనల్ హైవే ప్రత్యేకత ఏమంటే ఇక్కడ నుంచి తాడేపల్లి దాకా కూడా రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు ఉంటాయన్నమాట. ఇది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి ఉండే చెట్లని ఇక్కడ తొలగించకుండా ఇలా ఉంచటం వల్ల ఈ ప్రాంతంలో వేసవి కాలంలో కూడా చల్లగా ఉండే విధంగా ఉంటుందన్నమాట. ఈ రోడ్డు మొత్తం చల్లగా ఉంటుంది. ప్రకృతి చాలా ఆహ్లాదభరితంగా ఉంటుందన్నమాట. సాయంత్రం పూట ఇటేపు శర్మ డాబా వైపు చాలామంది వస్తూ ఉంటారు. వారికి ఈ చెట్ల వలన వేడి తగ్గి ఆహ్లాదకరంగా ఉండే వాతావరణం ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. ప్రకాష్ నగర్, డోలాస్ నగర్ దాటితే మనం నులకపేట, తాడేపల్లి, విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా. ఇది గౌతమ్ బుద్ధ రోడ్డు. ఏదైనా సరే ఎర్రబాలెం అభివృద్ధి చెందిన గ్రామంగానే మనం చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా మనం తాడేపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డుని వెళ్తే తాడేపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. తాడేపల్లి మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో ఉందన్నమాట. ఏదైనా ఈ ప్రాంతం గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఒకప్పుడు వారధి కట్టకముందు నేషనల్ హైవేగా ఉండేది ఈ రోడ్డు మొత్తం. కనకదుర్గమ్మ వారధి కట్టిన తర్వాత ఇటు సాధారణంగా కొన్ని వాహనాలకు మాత్రమే పర్మిషన్ ఇస్తున్నారు. రద్దీగా ఉండేది ఒకప్పుడు, రద్దీ తగ్గిందనమాట. ఇటువైపుగా ఎక్కువ లారీలు, భారీ వాహనాలు అన్నీ కూడా కనకదుర్గమ్మ వారధి మీదుగానే వెళ్తున్నాయి. ప్రకాశం బ్యారేజ్ వేర ప్రకాశం బ్యారేజ్ మీదుగా చిన్న చిన్న వాహనాలనే వదులుతున్నారు తప్ప భారీ వాహనాలు వదలట్లేదు. కాబట్టి ఇటువైపుగా లారీలు వెళ్ళడం లేదు. అందువలన రద్దీ ఇటువైపుగా తగ్గిందనమాట. ఏదైనా సరే ఈ ప్రాంతం వాసులకి విజయవాడ వెళ్ళాలంటే ఇది ఎంతో సౌలభ్యంగా ఉండే రహదారి, నేషనల్ హైవే. ఈ రోడ్డుకి అమరావతి నుంచి వచ్చే రహదారులు లింకప్ అవుతాయి అన్నమాట. అమరావతి నుంచి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే రహదారులన్నీ కూడా ఈ నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఏర్పాటు చేస్తారన్నమాట. అది ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది కాబట్టి దానికి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట.